హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మనం అయితే ఖైరతాబాద్ వినాయకుని దగ్గరకు వచ్చినాము. సో చూశారు కదా, వినాయకుని ఖైరతాబాద్ దగ్గర అయితే వినాయకుని వర్క్ అయితే స్టార్ట్ చేశారు. దాదాపు ఈ వినాయకుడు ఒక అడుగు నుంచి దాదాపు ఈ సంవత్సరం అయితే 70 అడుగుల వినాయకుడు పెట్టబోతున్నారు. సో ఈ వినాయకుని వర్క్ దాదాపు ఈ మెటీరియల్స్ దాదాపు 20 క్వింటల్ దాకా ఈ మెటీరియల్స్ అనేది వాడడం జరిగింది. ఇంకోటి రాజస్థాన్ నుంచి ఈ మట్టి అనేది తీసుకువచ్చి దీని వర్క్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకోటి ఏంటంటే మనకు వినాయక చవితి ఈసారి సెప్టెంబర్ 7వ తారీఖు రాబోతుంది కాబట్టి దానికన్నా ముందే ఒక 2-3 డేస్ ముందు మనకు ఈ వినాయక చవితి మొత్తం ఆల్మోస్ట్ విగ్రహం అనేది కంప్లీట్ చేసి ఏర్పాటు మొత్తం ఫినిష్ చేస్తారని చెప్పేసి కమిటీ చైర్మన్ అయితే మనకి ఇప్పటిదాకా చెప్పడం జరిగింది. చూశారు కదా, మెటీరియల్ ఆల్రెడీ మొత్తం వర్క్ అయితే స్టార్ట్ చేసింది. దాదాపు ఇక్కడ ఉన్న వర్కర్స్ అయితే దాదాపు 200 మంది దాకా వచ్చి వర్క్ అయితే ఇక్కడ వర్క్ చేస్తున్నారు అన్నమాట. సో ఈసారి అయితే మనకు వినాయక చవితి అయితే చాలా గ్రాండ్ గా ఉండబోతుంది. ఇంకోటిది దేశంలోనే మనకు అతిపెద్ద వినాయకుడు అనేది మనకు ఖైరతాబాద్ వినాయకుని దగ్గరనే మనం చూస్తా ఉంటాము. సో చూశారు కదా, ఇక్కడ వెల్డింగ్ అనేది జరుగుతా ఉంది. ఇంకోటి వర్కర్ కూడా చాలా మంది చేస్తూనే ఉన్నారు. సో ఈ విధంగా వినాయకుడు అయితే రెడవబోతుంది. సో ఇక్కడ చూశారు కదా, ఇక్కడ వెల్డింగ్ చేసేటోళ్ళు, అలాగే సేగులు కట్ చేసేటోళ్ళు ఎప్పటికప్పుడు ఈ వర్క్ అయితే ఫైనల్ చేయబోతున్నారు. సో ఈసారి ఇక్కడ ఇంకో స్పెషల్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఏంటంటే మనకు అయోధ్య బాలరాముని విగ్రహం కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఇప్పటిదాకానే మనకు కమిటీ మెంబర్ చెప్పడం జరిగింది. సో ఇక్కడ మనము ఖైరతాబాద్ వినాయకుడితో పాటు బాలరాముడిని, అయోధ్య బాలరాముడిని కూడా మనం ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. సో ఈసారి అయితే చాలా డిఫరెంట్ గా ఉండబోతుంది వినాయకుడిది. దాదాపు 70 అడుగుల వినాయకుడు చాలా బ్రహ్మాండంగా ఉండబోతుంది. అలాగే చాలా స్పెషల్. అంతకుముందు 64 అడుగుల వినాయకులు పెట్టారు. ఈసారి అయితే దాదాపు 70 అడుగుల వినాయకుడు అయితే ఏర్పాటు చేస్తున్నాము. ఇంకా చాలా మంచి స్పెషల్ ఉంటది. మీరు మొత్తం వినాయకుని కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు ఇక్కడ వచ్చి చూస్తే మీకు అప్పుడే మీకు అర్థం అవుతుంది ఏంటంటే ఇక్కడ చాలా స్పెషల్. ఈసారి బాలరాముని ఏర్పాటు చేయడము, ఇంకోటి ఖైరతాబాద్ వినాయకుడిని ఏర్పాటు చేయడము ఇలా చాలా స్పెషల్. కాబట్టి ఈసారి అయితే మనకు చాలా స్పెషల్ గా అయితే వినాయకుడు, ఖైరతాబాద్ వినాయకుడు అయితే చూడబోతున్నాం. సో చూశారు కదా, ప్రతిదీ వర్క్ అయితే ఎప్పటికప్పుడు చేయడం జరుగుతుంది. దాదాపు 200 మంది దాకా ఇక్కడైతే వర్క్ చేస్తున్నారు అని చెప్పేసి కమిటీ మెంబర్లు ఇప్పుడే మనకు తెలియడం జరిగింది.
సో ఇంకోటి ఏంటంటే మనకు మట్టి విషయానికి వస్తే అది దాదాపు టూ షిఫ్ట్ విధంగా, బయట నుంచి వచ్చిన వ్యక్తులు టూ షిఫ్ట్ విధంగా చేసి డే నైట్ ఈ వర్క్ అయితే మేమైతే చాలా త్వరగా కంప్లీట్ అయ్యే విధంగా మేమైతే ఏర్పాటు చేసాం. తప్పకుండా వినాయక చవితికి ముందు 3 డేస్ ముందు మేమైతే మొత్తం కంప్లీట్ అయితే చేసేస్తామని చెప్పేసి ఇప్పుడే కమిటీ మెంబర్స్ మనకు చెప్పడం జరిగింది. సో ఈసారి అయితే మనము తప్పకుండా ఖైరతాబాద్ వినాయకుడు చాలా స్పెషల్ గా చూడబోతున్నాం, చాలా స్పెషల్ గా చూడబోతున్నాం, చాలా డిఫరెంట్ గా కూడా ఉండబోతుంది. సో మనము అయోధ్యకి వెళ్ళాల్సిన అవసరం లేదు. అయోధ్య బాలరాముని అలాగే ఖైరతాబాద్ వినాయకుడిని కలిసి మనం ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. ఇంకోటిది మనకు వినాయక చవితి నాడు భక్తుల కోసం చాలా చాలా విధాలుగా అన్ని ఏర్పాట్లు అయితే మేము ముందు నుంచి ప్లాన్ చేశాము. ఎలాంటి ఘటనలు జరగకుండా చాలా బ్రహ్మాండంగా మేమైతే ఏర్పాటు చేశామని చెప్పేసి ఇప్పటికే కమిటీ మెంబర్ చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈసారి అయితే మనకు చాలా డిఫరెంట్ గా ఖైరతాబాద్ వినాయకుడు అయితే మనమైతే చాలా డిఫరెంట్ గా చూడబోతున్నాం. ఇక్కడ బాలరాముడితో పాటు ఖైరతాబాద్ వినాయకుడు కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ఈసారి అధిక సంఖ్యలో భక్తులు ఇక్కడ దర్శనం చేయడానికి వస్తారని చెప్పేసి కమిటీ మెంబర్ ఇప్పటికే చెప్పడం జరిగింది. సో అన్ని ఏర్పాట్లు అయితే సిద్ధంగా ఉన్నాయి. భక్తులకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మేమైతే చాలా జాగ్రత్తగా పకడ్బందీగా ప్రతిదీ మేము ప్లాన్ చేసుకొని ఏర్పాటు చేస్తున్నాం అని చెప్పేసి కమిటీ మెంబర్లు అయితే ఇప్పుడే మనకు చెప్పడం జరిగింది. కాబట్టి మనమైతే త్వరలో ఖైరతాబాద్ వినాయకుడిని మొత్తం రూపంతో అయితే మనమైతే చూడబోతున్నాం. సో ఈసారి అయితే ఖైరతాబాదు దేశంలోనే అతి చాలా డిఫరెంట్ గా మనకైతే హైదరాబాద్ లో ఏర్పడుతుంది. సో దాదాపు 70 అడుగుల వినాయకుడు కాబట్టి మనమైతే బాలరాముడితో పాటు ఖైరతాబాద్ వినాయకుడు తప్పకుండా అందరూ వచ్చి దర్శనం తెలియజేస్తున్నాం. సో ఇది ఫ్రెండ్స్ ఇక్కడ వాతావరణం. ఇంకా కొన్ని అప్డేట్స్ తోని వినాయకుడు ఏర్పాటు అయిన తర్వాత నేనైతే తప్పకుండా మీకు ఇంకా చూపెడతాను అనమాట. So please watch and support. Thank you.